Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఇప్పుడు మన దగ్గరికి Swift Dzire V X I petrol version వచ్చిందండి. కార్ చూద్దాం, చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కారు. మన దగ్గర ఏ కారు అయినా ఇలా ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. చూడొచ్చు మీరు, చాక్లెట్ కలరు బాగుంది కారు కూడా, నెంబర్ కూడా బాగుంది. అలాగే టైర్స్ కూడా నాలుగు కొత్త టైర్స్ వేయించారండి. వాడిన ఎంప్లాయ్ కాబట్టి చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు. కారు అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, కొత్త కారులా ఉందండి. మీరు ఈ విఎక్స్ఐకి వచ్చి నాలుగు power windows, side mirrors automatic. అలాగే రీడింగ్ కూడా ఒక లక్ష ఐదు వేలు తిరిగింది. లక్ష ఐదు వేలకి ఏం అవ్వదు, మూడు లక్షల వరకు తిరుగుతుంది కారు. మెయింటెనెన్స్ చాలా బాగా చేశారు. సీట్ కవర్లు అన్నీ బాగున్నాయి, ఇంటీరియర్ అంతా చాలా బాగుంది. కారు మామూలుగా లేదు, సూపర్ ఉంది. చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ టైర్స్ కూడా నాలుగు టైర్స్ కొత్త, ఈ ఇంటీరియర్ బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది. కార్ అంతా మామూలుగా లేదు, సూపర్గా ఉంది. మన దగ్గర ఏ కార్లు అయినా ఇలాగ ఉంటే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. అలాగే ఈ విఎక్స్ఐ Swift Dzire నెం నెంబర్ కూడా చాలా బాగుందండి, ఫైవ్ సిక్స్ డబల్ ఎయిట్ అండి నెంబరు. నైన్ టోటల్ వచ్చింది, రేజింగ్ నెంబరు. చూసారు కదండి, నాలుగు టైర్స్ చూపించున్నాను మీకు. ఇదిగోండి, ఇంటీరియర్ చాలా బాగుంది, సీట్ కవర్స్ ఏంటి అన్నీ ఉన్నాయి. ఒక రూపాయి మెయింటెనెన్స్ లేదు, అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు కారు. ఆడియో ప్లేయర్ కూడా కంపెనీ ఆడియో ప్లేయర్ ఉంటుంది, పెన్ డ్రైవ్, ఆక్స్ కేబుల్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంది. మీకు రీడింగ్ కూడా ఒరిజినల్ షోరూమ్ ట్రాకేనండి. చెక్ చే చూపిస్తాను మీకు షోరూమ్ ట్రాక్ కూడా, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగు టైర్లు చూసారు, ఎక్స్టీరియర్ చూసారు, ఇంటీరియర్ చూసారు, చాలా బాగుంది కార్ అయితే, మామూలుగా లేదు. అలాగే ఈ కార్ కావాలంటే ఏపీ కాకినాడ మాధవపట్నం అగ్రహారం శివాలయం దగ్గర మన అడ్రస్ వచ్చి, నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. అలాగే ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, నేను ఇంకా తగ్గిస్తాను, బార్గెనింగ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.